అందరికీ నమస్కారం మిత్రులారా చాలా మందికి ఈ తెల్ల వెంట్రుకలు నల్లగా ఎలా చేయాలి ఇది ఒక పెద్ద టాస్క్ ఒకటి తయారవుతూ ఉంటుంది అంటే ఒకప్పుడు పెద్ద వాళ్ళకి వచ్చేటివి ఇప్పుడేమో చిన్న పిల్లలకు కూడా ఈ ప్రాబ్లం తయారవుతూ ఉంది అంటే పన్నెండు పదమూడు ఏళ్ల వాళ్ళకు కూడా ఆ తెల్లబడిపోతూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంది మనకు ఈ సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో ఈ హైదరాబాద్ మోయిన బడ్జెట్ వీటి దగ్గర ఉన్న మన ఆశ్రమానికి వస్తారు కదా వచ్చినప్పుడు ఇచ్చి కొన్ని ఈ కేసులు ఎక్కువ చిన్నపిల్లలు తీసుకొని వచ్చి వీళ్ళకి ఆ వెంటుకలు తెలబడిపోతున్నాయి సార్ ఎలా సరే ఏం సార్ దీనికి రకరకాల ప్రయత్నాలు మేము చేస్తున్నాం కానీ ఏం తగ్గట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాను సో ఈ ప్రాబ్లము తగ్గడానికి ఇంతమంది మనం మనకు ఒక నాలుగు రెమెడీలు చెప్పాం నాలుగైదు రెమెడీలు చెప్పుకున్నాం ఓకే చాలా మంది చేశారు సరే ఇంకొక రెమెడీ దీనికి కావాల్సింది ఇంకో రెమెడీ ఏంటంటే మామిడికాయలు తింటున్నారా సీజన్ వచ్చింది కదా మామిడికాయలు తినేస్తారు మొత్తం పైన మొత్తం రసాలు ఇంకా దాంట్లో రకరకాలు వదిలేసేయండి బంగినపళ్ళు రకరకాలు ఏదైతే ఉండనివ్వండి దాన్ని తీసుకుంటారు తీసుకున్న తర్వాత టెంకను పడేస్తారు కదా టెంకను పడేస్తారు ఓకే టెంకను పడేయకుండా దాన్ని ఈ రెమెడీకి వాడుకోవచ్చు ఎందుకంటే టెంక ఉంటుంది కదా టెంక దాన్ని పగల అనుకోండి టెంకని లోపల జీడి ఉంటుంది ఆ జీడిని దీనికోసం వాడుకోవచ్చు అంటే అదేమో మనం తిన అందుకే ప్రతి దాంట్లో కూడా ఆహారము ఔషధము రెండు ఉంటాయి అలాగే ఆహారమే ఔషధం అయ్యేటివి రెండు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం తినేదేమో ఆహారం ఏదైతే మనం పనికిరాదని చెప్పి పడేస్తున్నామో అది ఔషధం లెక్క పనిచేస్తుంది ఈ తెల్ల వెంట్రుకలకి దీన్ని ఔషధం లెక్క ఎడవ వంచుకోవాలో నేను చెప్తాను ఇప్పుడు దీనికి మనకు కావాల్సింది తానికాయ అలాగే కరక్కాయ ఉసిరికాయ ఈ పొడులు దాంతోపాటు ఏదైతే మనం ఇప్పుడు జీడి అని మాట్లాడుకున్నాం చూసారో టెంక లోపల ఉండేటువంటి జీడి అది దాంతోపాటు నువ్వుల నూనె కావాలి ఈ నాలుగు వస్తువులు కావాలి తానికాయ కరక్కాయ ఉసిరికాయ నువ్వుల నూనె ప్లస్ ఈ మామిడి చీడి తానికాయ కరక్కాయ ఉసిరికాయ అనగానే మనకు త్రిఫలా గుర్తు వస్తుంది కానీ కాంపోజిషన్ వేరే ఉంటుంది కాబట్టి తొందర పడిపోయి త్రిఫల పౌడర్ తెచ్చేసుకోవడం ఈజీ అయిపోద్ది కదా అనుకోవద్దు ఎందుకంటే ఇది కొంచెం మనం చెప్పినటువంటి రేషియోలో వాడితేనే ఈ పర్పస్ సాల్వ్ అవుతుంది పని పనిచేసేటువంటి పర్పస్ వేరే ఉంటుంది కానీ దీని అన్నింటి ఒకే ఘాట్ కట్టొద్దు ముందుగా ఈ తానికాయ కరక్కాయ ఇది ఇరవై గ్రాములు తీసుకోవాలి ఈచ్ తానికాయ ఇరవై గ్రాములు కరక్కాయ ఇరవై గ్రాములు ఉసిరికాయ ఉసిరి ఉసిరికాయ పొడి ముప్పై గ్రాములు కావాలి ఫ్రెష్ దొరకవు కాబట్టి అన్ని పౌడర్లు అది ఇరవై గ్రాములు ఇరవై గ్రాములు ముప్పై డెబ్బై గ్రాములు అవుతుంది మనం ఏదైతే జీడి చెప్పాం కదా మామిడి టెంకలోపల జీడి ఆ జీడి యాభై గ్రాములు కావాలి జీడి కూడా ఎండినటువంటిది ఎండబెట్టింది తీసుకోగలిగితే అన్ని ఒకే కాంబినేషన్ లో ఉంటాయి కొన్ని ఎండబెట్టినవి కొన్ని ఫ్రెష్ గా దొరికినవి అలా వద్దు అంటాం ఎందుకంటే ఉసిరికాయలు ఒక్కోసారి మనకు ఫ్రెష్ గా దొరుకుతాయి ఇప్పుడు జీడి సమ్మర్ లో జీడి ఫ్రెష్ గా దొరుకుతుంది కాబట్టి ఈ రెండు ఫ్రెష్ అనుకుంటాం కానీ అది పని చేయాలి ఆ తానికాయ కరకాయలేమో మనకేమో ఫ్రెష్ దొరికే దానికన్నా కూడా పౌడర్ ఉంటుంది కాబట్టి మేము సజెస్ట్ చేసేది ఆ జీడిని కూడా ఎండబెట్టేస్తుంది మంచి ఎండలు ఉన్నాయండి ఏం కాదు మనుషులు ఎండిపోతున్నాయి జీడిలు ఎండిపోవాలి చేసుకుని అది ఎండిపోతే దాని సైజ్ కూడా తగ్గుతుంది దాని వెయిట్ కూడా తగ్గుతుంది కాబట్టి దానికాయ ఇరవై గ్రాములు కరకాయ ఇరవై గ్రాములు ఉసిరికాయ పొడి కొంచెం ముప్పై గ్రాములు పాటు ఎండబెట్టినటువంటి మామిడి జీడి యాభై గ్రాములు మొత్తం దీన్నంతా కలిపి కొంచెం లైట్ గా వాటర్ వేసుకొని పేస్ట్ లెక్క చేయండి సో పేస్ట్ అంతా ఆల్మోస్ట్ ఆల్ మనకు వన్ ట్వంటీ గ్రామ్స్ పేస్ట్ అవుతుంది ఈ పేస్ట్ ని ఒక ఇనుప మూకుడు కావాలి ప్యాన్ లాంటివి దోశలు పోసుకునే ప్యాన్ కాదు మూకుడు లాగా ఉంటుంది కదా లాగా ఉంటుంది అటువంటిది ఐరన్ది తీసుకోండి ఓకే ఈ నాన్ స్టిక్కి కాదు నాన్ స్టిక్ వాటిలో వేరే ఉంటుంది దాని సైడ్ ఎఫెక్ట్స్ దాని గురించి ఇప్పుడు వద్దు మనకు ఐరన్దే వాడాలి ఐరన్ మూకుడు ఇనుప మూకుడు తీసుకొని మనం వన్ ట్వంటీ గ్రామ్స్ పేస్ట్ దాంట్లో వేస్తున్నాం కదా సిక్స్టీ గ్రామ్స్ నువ్వుల నూనె దాంట్లో వేయాలి అంతే దీంట్లో సగం అనమాట వేసి దాన్ని అలాగే మూత పెట్టి ఉంచాలి ఎన్ని రోజులు వారం రోజుల పాటు అలాగే ఉంచాలి ప్రతిరోజు ఒకసారి తీసి పొద్దున సాయంత్రం దాన్ని బాగా కలపాలి బాగా దాంట్లో మిక్స్ అయ్యేటట్టు దాన్ని కలపాల్సి ఉంటుంది రెండుసార్లు రోజుకు రెండుసార్లు కలపాలి అలా వారం రోజులు దాన్ని అలాగే ఉంచేసి ఎంత పీల్చుకుంటుందో మ్యాక్సిమం పీల్చేసుకుంటుంది వాటిలో ఉన్నటువంటివి మనము ఇరవై నాలుగు గంటలు మనం వాడుతున్నాం కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇంటు ఏడు ఓకే ఇన్ని గంటలు అది నానడం వల్ల మనము పోసినటువంటి నువ్వుల నూనెలో ఆ పవర్స్ అనేటివి విరుగుతాయి కొంతమందికి నువ్వుల నూనె బదులు కొబ్బరి నూనె కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది చూడండి ఏదైనా వాడుకోవచ్చు పర్లేదు ఇది మనకు నూనె ఏదైతే రెడీ అవుతుందో ఆ నూనెని వడగట్టేసి తీసుకోవాలి ఒక గాజు బాటిల్లో పోసుకొని వాడుకోవచ్చు ఇంకొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే మొత్తం మిశ్రమం మొత్తం దాంట్లో వేయండి అంట కానీ కొంచెం ఎక్కువ రూల్ ఉంటే అది విధమైన వాసన వస్తుంది అందుకని మేమైతే సజెస్ట్ చేస్తే దాన్ని వంచేసి మొత్తం నూనెను సపరేట్ తీసుకొని ఆ నూనెను పెడుతూ ఉంటాం పెడుతూ ఉంటే మీ తెల్ల వెంట్రుకలు గ్రాడ్యువల్గా నల్లగా అవుతాయి చాలా బాగా పనిచేస్తుంది దీన్ని కొంచెం ఓపిక్గా రోజు ప్రాసెస్ దీన్ని చేసుకోగలిగితే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి అంటే ఎవరికైనా సరే ఫ్రెష్ దొరికాయి అనుకోండి ఫ్రెష్ కరకాయలు ఫ్రెష్ ఉసిరికాయలు ఫ్రెష్ తానికాయలు దాంతోపాటు ఫ్రెష్గా దొరికేటువంటి జీడి దొరికితే అది ఇంకా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది అన్ని రోజులు ఉంచాల్సిన అవసరం లేదు అని చెప్పారు కేవలం ఫార్టీ ఎయిట్ ఉంచితే చాలు అని చెప్తున్నారు కానీ అది అందరికీ వీలు కాదు కాబట్టి మనకందరికీ డ్రై ఐటమ్స్నే మనం వాడుకోగలిగితే మీ తెల్ల వెంట్రుకలు కాస్త నల్లగా నిగనిగలాడిపోతూ ఉంటాయి సరేనా చిన్న చిన్న వస్తువులతోనే పెద్ద పెద్ద ఔషధాలు తయారు చేస్తారండి ఆ పెద్ద ప్రాబ్లం అనగానే పెద్ద ఔషధం ఊళ్ళు పైన ఆకాశం నుంచి ఊడిపడదు మనం చిన్న చిన్న వాటితో తయారు చేసుకోవచ్చు ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఉంటాయి ఎక్కడ ఉంటాయి మన మెడికల్ షాప్లోనే మన వంటింట్లోనే కదా మీకు ఇటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ముందుగా కింద స్కోర్ అవుతుంది మన నంబర్కి ఫోన్ చేస్తే మన టీం ఉంటారు మీకు చెప్తారు ఏం చేయాలని ఇంట్లో చిట్కాలు చెప్తారు దాన్ని ట్రై చేయండి అది కాకపోతే అప్పుడు డాక్టర్ని కలవాలి సరేనా మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే